Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. నేనైతే మీ ముంగటికి మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో హెచ్ఎండిఏ అప్రూవల్లో ఈస్ట్ ఫేసింగ్లో two hundred square yards open plot సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని మీరు తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలన్నా లేదా సేల్ చేయాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మా వద్ద new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ మంచి డైమెన్షన్స్తో ఉంది. ఫార్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఫార్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఎలివేషన్లో ఉంటుంది. ఫార్టీ ఫైవ్ వచ్చేసి పొడవులో ఉంటుంది. ఈ ప్లాటు మేడ్చల్ బస్ డిపో నుండి and N H forty four highway నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా మీకోసం మేము రీసెర్చ్ చేసి మీ గురించి మేము ఈ ప్లాట్స్ అనేవి ఇప్పిస్తాము. మీకు ఎలాంటి ప్రాపర్టీస్ కావాలన్నా మా ఛానల్లో ఆల్ వీడియోస్ ఉంటాయి. మీరు మా ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూడండి. మేడ్చల్ రైల్వే స్టేషన్ నుండి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్ నుండి అండ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుండి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ చేసి ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీ చాలా మంచి క్లాస్ ఏరియాలో ఉంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కాలేజెస్ కానీ చాలా నియర్ బైగా దగ్గరగా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ అన్ని ఫెసిలిటీస్తో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. హైదరాబాద్కు నియరెస్ట్గా మేడ్చల్ ఉంటుంది. మేడ్చల్లో మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మేడ్చల్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ఫ్యూచర్లో మంచి మంచి లాభాలను అనేది మీరు తప్పకుండా పొందుతారు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రాపర్టీస్ ప్రజెంట్ పర్చేజ్ చేస్తే ప్రజెంట్ ఉన్న ప్రైజెస్ ఫ్యూచర్లో ఉండవు. హండ్రెడ్కి two hundred percent property prices అనేవి తప్పకుండా ఇంక్రీజ్ అవుతాయి. మిడిల్ క్లాస్ వారు ప్రజెంట్ ప్రాపర్టీస్ పర్చేజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ అయితే అవ్వకండి.
ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి per square yard twenty seven thousand చెప్తున్నారు. గజం వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే ప్రైస్ అనేది నెగోషియబుల్ అయితే తప్పకుండా ఉంటుంది. ఇంకా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించిన దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. Thank you all.